క్షణమే సంసారంలో ఉన్న బంధాలు తొలగిపోయి శాశ్వత మోక్షం లభిస్తుంది. అజ్ఞానంతో జీవులు నువ్వని నువ్వని ఇంకొకటి పట్టుకుంటున్నారు. భగవంతుణ్ణి పట్టుకోవడానికి ఏ వ్యక్తికి ఇతరులతో సంబంధం లేదు. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఏమిటో తెలుసా? మా ఆవిడ లేకుండా నేను వెళ్ళకూడదు, లేకపోతే మా ఆయన లేకుండా నేను పురాణం వినకూడదు, పిచ్చ పిచ్చ ప్రశ్నలు ఇవన్నీ. అసలు పురాణం వినడానికి భర్తకి సంబంధం ఏంటి? మోక్షం ఎవరికి వారు పొందాలి. కొన్ని యజ్ఞములకి వాటికి మాత్రమే భార్యాభర్తలు ఇద్దరు వస్తే మంచిదే కాదండల్లా ఇప్పుడు. కానీ మా ఆయన రాలేదు కనుక నేను రాలేదంటే ఎంత అజ్ఞానం అది. ఈ సృష్టిలో ఎవడికి ఎవరితో సంబంధం లేదు. అదే భాగవతం చెబుతున్న మాట. ఒక పురాణములన్నీ అవే చెబుతున్నాయి. మనము బంధముల నుంచి విముక్తి పొందాలి. కాబట్టి మనం భాగవతం వినడానికి భర్త రాలేదని భార్య కానీ, భార్య రాలేదని భర్త కానీ మానకూడదు. రేపు పుష్కర స్నానానికి కడతారు, భార్య లేదని మానేస్తావా లేక భర్త లేదని మానేస్తావా? నువ్వా తరించేది ఇంకోడా? మనం ఇద్దరం కలిసి వెళ్ళడానికి ప్రయత్నిస్తాం. కుదరకపోతే హాయిగా ఎవడికి వాడు ఉద్ధరేదాత్మనాత్మానం. కృష్ణుడు నిన్ను నువ్వు ఉద్ధరించుకో, ఇతరుల పక్కన సంగతి పక్కనెట్టన్నాడు అంతే. మా ఆయన విన్నారండి, నాకు మోక్షం వచ్చిందంటే ఎలా వస్తుంది నీకు మోక్షం? ఇది ధర్మార్థ కామములు వరకే మీ ఇద్దరికీ బంధం గుర్తుపెట్టుకోండి. మీ ఇద్దరికీ ధర్మం అర్థం కామమే. నాలుగవదైన మోక్షం ఎవడికి వాడే పొందాలి. నీ భర్త లేడు కదా అని వాళ్ళ పుష్కరస్థానం మానేస్తావా? లేకపోతే నీ భార్య లేదు కదా అని వాళ్ళ పురాణం వెంట మాంతావా? నువ్వు మోక్షం పొందడం మానేస్తావా? ఎంత అజ్ఞానం ఇది. నాకు ధర్మ సందేహాల్లో రోజు ఇదే గొడవ. దాన్ని వీడు చెప్పింది, ఎవడికి వాడు నీ పాదములను ఆశ్రయించాలి, నువ్వు ఒక్కడివే దిక్కు. నిన్నొక్కసారి పట్టుకుంటే, నీ నామస్మరణ చేస్తే తనను తాను ఉద్ధరించుకుంటాడు. దాంతో తడవిన బంధ సంతతులు వాయు. రుక్మిణి చెప్పిన మాట ఇప్పుడు చెబుతున్నాను. అలా అనగానే ఈ సంసార సంబంధ బంధాలన్నీ తొలగిపోతాయి, దుఃఖాలు తొలగిపోతాయి. ప్రభు కళ్ళు ఎందుకు ఇచ్చావు? ఈ కళ్ళతో నీ రూపాన్ని ఒక్కసారి చూడాలి. ఒక్కసారి కళ్ళతో నీ రూపాన్ని చూస్తే ఈ కళ్ళకి అఖిలార్థ లాభాలు అవుతాయి. కంటికి శుభం చూస్తే ఆ శుభం వల్ల శుభం అవుతుంది. కంటితో